సోమవారం నాటి నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల్లో జరిగిన పోలింగ్లో జగిత్యాల జిల్లాలో 73.87% పోలింగ్ నమోదు. 100% పోలింగ్ సాధించిన మావోయిస్ట్ అగ్రనేత గణపతి గ్రామం బీర్పూర్ మండలంలోని చిన్న కొల్వాయి గ్రామం. సోమవారం జరిగిన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల్లో జరిగిన పోలింగ్లో జగిత్యాల జిల్లాలో 73.87% పోలింగ్ నమోదైంది. జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని మావోయిస్టు అగ్రనేత గణపతి గ్రామం బీర్పూర్ మండలంలోని చిన్న కొల్వాయి గ్రామంలో 100% పోలింగ్ నమోదై జగిత్యాల జిల్లాలో 100% సాధించిన గ్రామంగా రికార్డు సృష్టించింది. అలాగే గ్రామంలో 158 మంది ఓటర్లు ఉండగా 144 మంది తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో 91.14% పోలింగ్ జరిగి ద్వితీయ స్థానంలో ఖైరిగూడెం నిలిచింది. అలాగే జగిత్యాల జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్ గ్రామమైన జగిత్యాల మండలం గోపాలరావుపేట గ్రామంలో 643 మంది ఓటర్లుండగా 574 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో 89.27% పోలింగ్ నమోదై మూడవ స్థానంలో నిలిచింది. ఇక కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని పిఎస్ నెంబర్ 109లో కిషన్ రావుపేట గ్రామంలో 257 మంది ఓటర్లుండగా 230 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో మొదటి స్థానంలో ఈ గ్రామం 89.49% పోలింగ్ నమోదై ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే 112 నెంబర్ పిఎస్ సర్ఫరాజ్పూర్లో 549 మంది ఓటర్లుండగా 472 మంది తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో 85.97% పోలింగ్ నమోదై ద్వితీయ స్థానంలో నిలిచింది. ఇక పిఎస్ నెంబర్ 131లో సంగెం గ్రామ పోలింగ్ కేంద్రంలోని రూమ్ నెంబర్ 2లో 710 మంది ఓటర్లుండగా 603 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో 84.93% పోలింగ్ నమోదై మూడవ స్థానంలో నిలిచింది. ఇదిలా ఉండగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్లో పిఎస్ నెంబర్ 45 ఆక్సాయిపల్లె గ్రామంలో 276 మంది ఓటర్లుండగా 242 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో ఈ గ్రామం 87.68% పోలింగ్ సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. పిఎస్ నెంబర్ 74 పాషిగామలో 681 మంది ఓటర్లుండగా 538 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడంతో 85.90% ద్వితీయ స్థానంలో నిలిచింది. అలాగే మూడవ స్థానంలో పిఎస్ నెంబర్ 83 కప్పర్రావుపేట గ్రామంలో 639 మంది ఓటర్లుండగా 538 మంది ఓటర్లు తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవడంతో 84.19% పోలింగ్ సాధించి మూడవ స్థానంలో నిలిచింది.